అందరికీ నమస్కారం. మరి ఈరోజు కొల్చారం మండలం వరిగుంతం గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇటు శిబిరానికి గ్రామ ప్రజలందరూ కూడా తరలి రావడం చాలా సంతోషకరం. అనేక మంది కూడా అదేవిధంగా శరీర సంబంధిత వ్యాధులే కానీ చెవి, ముక్కు, గొంతు, థైరాయిడ్, గర్భసంచి, వరిగుంతం లాంటి ఎలాంటి సమస్యలకైనా సరే ఆపరేషన్ చేయడానికి, మరి ఉచితంగా ఆపరేషన్ చేయడానికి మల్లారెడ్డి హాస్పిటల్ సౌజన్యం వారితో మరి ఈ విధంగా ఇటు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇటు శిబిరానికి వచ్చినటువంటి డాక్టర్ మరి సిస్టర్లకు మరి అదేవిధంగా వారి బృందాన్ని కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన వరిగుంతం గ్రామంలో మన మల్లారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగినది. ఈ మెడికల్ క్యాంప్కి మాకు గట్టు ప్రశాంత్ గారు సహకరించారు. ఈ విలేజ్లో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి మాకు ప్రశాంత్ గారు సహకరించారు. ఈ మెడికల్ క్యాంప్లో మేము జనరల్ చెకప్ చేసి వాళ్ళకి బీపీ, షుగర్తో పాటు పరీక్షలు చేసి వాళ్ళకి డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఫ్రీ ఉంటుంది ఇక్కడ. దాంతోపాటు వాళ్ళకి మెడిసిన్స్ కూడా మన హాస్పిటల్ తరపు నుంచి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి మేము హాస్పిటల్ తరపు నుంచి ఉచితంగా సేవలు అందించడానికి మల్లారెడ్డి హాస్పిటల్ వారు ముందుకున్నాము. కావున ఇలాంటి సేవలన్నీ మన గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇలాంటి మనకు సహకారం అందించిన ప్రశాంత్ గారికి, మన గ్రామ ప్రజలందరికీ, ఇంకా సెక్రటరీ గారికి మేమందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాము.